చిలకలగట్టు ముందు కొంచెం గోడ కట్టారు, అంటే లోపలికి ఎవరు పోకూడదు అన్న ఉద్దేశంతో. ఫ్రెండ్స్, ఇక్కడ మేడారంలో మరొక అద్భుతం ఏంటంటే అక్కడ నా బ్యాక్గ్రౌండ్లో రెండు చోట్ల నీటి దారాలు కారుతా ఉన్నాయి. అవి ఎండాకాలం కూడా ఆ నీటి దారలు అట్లే పోస్తూ ఉంటాయట, కాకపోతే కొంచెము తగ్గుతుంది అన్నమాట. అయితే ఇవి సంవత్సరం ఏడాది పొడుగుతా అట్లా ఆ నీటి దారలు కారుతూనే ఉంటాయి. ఇది సమ్మక్క తల్లి ఇక్కడ ఉన్నది అనేదానికి ప్రత్యక్ష నిదర్శనంగా భావిస్తూ ఉంటారు భక్తులు. ఈ గుట్ట చుట్టూ ఇక్కడ రోడ్డు పైన గోడ కట్టిర్రు. ఆ గుట్ట చుట్టూ కూడా మళ్ళా లోపల రెండు అంచెల కంచె వేసారు. రెండా ఒకట చుట్టూ కింద కూడా కంచె వేసిర్రు అనమాట. అంటే ఎవరు ఆ గుట్ట పైకి పోవద్దు, పైన సమ్మక్క తల్లి ఉంటుందట, పైకి ఎవరు పోకూడదు అనే ఉద్దేశంతో కంచె ఏర్పాటు చేసిర్రు. ఒకసారి ఆ నీటి ధారల దగ్గరికి పోదాం. ఇగో ఇగో ఇదే వాటర్. ఈ వాటర్ ఫ్లో అనేది ఎప్పటికి ఉంటుంది అన్నమాట. చూసారు కదా, ఇగో ఈ పైపుల నుంచి పోస్తుంది కదా. మోటార్ గిట్లా పెట్టిర్రు అనుకునేరు, మోటార్ కాదు, లోపల దార కారితే ఆ దార ఇట్లా వేసి భక్తులు వాడుకునేటట్లు ఓ అక్కడ ఒక పైప్ పెట్టింది. అగో అక్కడ, అగో అక్కడ. అగో అక్కడ, అక్కడ నుంచి వాటర్ వస్తున్నాయి అన్నమాట. ఆ వాటర్ని ఇక్కడ పైప్ పెట్టి ఆ పైప్లో పడేటట్టు చేసిర్రు. ఆ పైప్లో నుంచి ఇట్లా బయటకు వచ్చింది అనమాట. చూసారు కదా, మేడారం సమ్మక్క తల్లి.
సమ్మక్క తల్లి ఇక్కడ ఈ గుట్ట మీద ఉందన్నమాట. ఇక ఈ గుట్ట చుట్టూ ఇగో కంచె కూడా వేసారు మొత్తం చుట్టూ, అంటే లోపలికి ఎవరు పోకూడదు అన్న ఉద్దేశంతో చుట్టూ మొత్తం. ఇది చిలకల గట్టు, ఇగో ఇది చిలకల గట్టు. ఈ గట్టు చుట్టూ కంచె వేసిర్రు అనమాట, లోపలికి ఎవరు పోవద్దు అంటే పైన సమ్మక్క తల్లి ఉంటుంది అనమాట. ఇక ఇదొక దార. బా చాలా టేస్ట్ ఉన్నాయి నీళ్ళు. టేస్ట్ అంటే అబ్బా ఇది కొంచెం గట్టిగా ఉన్నాయి నీళ్ళు. ఇగో ఇంకొక దార. అయితే గుట్ట మీద వర్షాకాలంలో గుట్ట మీద పైన వర్షం పడుతుంది కాబట్టి గుట్ట పైన నీళ్ళు ఉంటాయి. వర్షాకాలం వర్షాలు పడినన్ని రోజులు, ఆ తర్వాత కూడా కొద్ది రోజుల వరకు ఇట్లా నీటి ధారలు అనేది కారడం అనేది సహజం. కానీ అన్ని గుట్టల నుంచి వాటర్ అనేది వెళ్ళదు. ఈ గుట్ట చిలకల గట్టు కూడా కొంచెం చిన్నగానే ఉంది. అయితే ఇగో ఇట్లా నిరంతరం ఏడాది పొడుగుతూ ఇగో ఇట్లా రెండు చోట్ల ఇక్కడ వాటరు ఉబికొస్తూనే ఉంటుంది కిందికి పైనుంచి. అక్కడ అంటే ఇదేంది మహిమ. అక్కడ బండల సందుల్లోంచి వాటర్ వస్తున్నాయి కదా, అక్కడ నుంచి వాటర్ వచ్చి ఇక్కడ అక్కడ తాటి మొద్దు పెట్టారు. ఆ తాటి మొద్దు నుంచి ఇక్కడ బయటకు వస్తున్నాయి నీరు. నీరు చూసారు కదా. ఇక ఈ నీరు ఇట్లా పోయి ఇది ఒక సెలయేరుగా ఏర్పడి ఇది పోయి జంపన్న వాగులో కలుస్తుంది అటు పోయి అట్లా పోయి. ఇట్లనే సేమ్ మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర కూడా ఇట్లనే నీటి ధారలు నిరంతరం. అక్కడ చింతామణి జలధార అని ఉంటుంది, ఇక్కడ సమ్మక్క జలధార ఇది. అయితే ఏదైనా సరే ఎండాకాలంలో వర్షాకాలం అంటే సరే కొండల పైన వర్షాలు పడుతుంది, ఆ నీటి ఊట అనేది కిందికి వస్తుంది అని అనుకోవచ్చు. కానీ అన్ని గుట్టలకు అట్లా రాదు, అన్ని కొండలకు అట్లా రాదు, కొన్నింటికి వస్తూ ఉంటుంది. అయితే ఎండాకాలంలో ఎట్లా వస్తాయి? ఎండాకాలం కూడా వాటర్ ఉంటుంది అక్కడ, గుట్ట పైన ఉండదు కదా వాటర్. అదే హైలైట్. కొన్ని చోట్ల భగవంతుడు ఉన్నాడా లేడా అనే దానికి మనకు కొన్ని సాక్ష్యాలు చూపిస్తూ ఉంటాడు సృష్టికర్త. అందులో ఒకటి ఇగో మేడారం.
మేడారం చిలకలగట్ట కింద ఉండేటువంటి ఇక జలధార. నేను అక్కడ వరకు అబ్జర్వ్ చేసిన. లోపల కొంతమంది ఉంటారు మహానుభావులు, హేతువాదులు. హేతువాదులు అనల్లా వాళ్ళని, కుహనా మేధావులు అనల్లా. ఇప్పుడు ఇట్లా జలధార వస్తుంది కదా, లోపల ఏమైనా ట్యాంకులు కట్టిర్రో, వాటర్ పైప్ లైన్ వేసిర్రేమో అనుకుంటారు. ఏమో ఏ వాటర్ ట్యాంకు ఎక్కడ కడతారు ఆ కొండ మీద, ఎక్కడ పైప్ లైన్ వేస్తారు, ఏడా బోర్లు పెడతారు. ఇప్పుడు సరే బోర్లు మోటార్లు పెట్టి కొట్టిర్రు అనుకుందాం, అవి కరెంట్ ఎప్పటికి ఉంటుందా? ఈ ఏరియాలో ఎప్పటికి ఉంటుందా? ఎప్పటికి ఉండదు కరెంట్. కరెంట్ ఎప్పటికి ఉంటేనే ఆ దారి ఎప్పటికి వస్తుంది. మరి కరెంట్ లేకుండా మోటార్ పెట్టి కొడితే దారి ఎట్లా వస్తుంది? అప్పుడప్పుడు పోతుంది కదా, పోయినప్పుడు ఆ దారి అనేది పోవాలి కదా, కానీ పోదు. ఇక్కడ స్థానికులు చెప్తా ఉంటారు, నిరంతరం ఏడాది పొడవుతా ఇక్కడ చిలకల గట్టు కింద కూడా ఇట్లా రెండు చోట్ల ఈ జలధార అనేది ఉంటుంది, పోస్తూ ఉన్నది. ఇదే సమ్మక్క తల్లి ఉన్నదా లేదా, ఇది నిజమేనా? గుడి లేదు, గోపురం లేదు, ఇంత ప్రాశస్తం ఉన్న సమ్మక్క తల్లిని ఏటేటా భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది కానీ తగ్గడం లేదు. ఆ తల్లికి ఏం మహిమ ఉంది అనే వాళ్ళకు ఈ చిలకలగట్టు జలధార అనేది ఒక సమాధానం. అంత డౌట్ ఉంటే ఏదైనా మొక్కుకోండి. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే మొక్కుకోండి. ఏదైనా కోరిక తీరకపోతే అప్పుడు అది మీ ఇష్టం.